ఒక ముఖ్యమంత్రికి చుక్కలు కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి అంటేనే ఇంకా తనకు తిరుగు లేదు అని అనుకుంటారు. కానీ అలాంటి ముఖ్యమంత్రికి కూడా చుక్కలు కనిపిస్తున్నాయంటే అతను అంత పెద్ద అవినీతి స్కామ్ చేశాడని అనుకోవాలా? ఆయనే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్. లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు ఆయన. ఒక రకంగా లిక్కర్ స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్కి ఢిల్లీ హైకోర్టులో మళ్ళీ తాజాగా ఎదురు దెబ్బ తగిలింది. లిక్కర్ స్కామ్లో ఈడీ అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని కోర్టు కొట్టేసింది. రిమాండ్ను చట్ట చట్టవిరుద్ధంగా పరిగణించలేము అని కోర్టు చెబుతూ ఈడీ అరెస్టు చేయడాన్ని కోర్టు సమర్థించడం నిజంగా ఇది ఒక ముఖ్యమంత్రికి ఎంతకు మించిన అతిపెద్ద షాక్ ఏమీ ఉండదేమో. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రులు అరెస్ట్ అవడం వేరు, ప్రతిపక్ష నాయకులు అరెస్ట్ అయ్యి జైల్లో ఉండడం వేరు. మన Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. అంతకుముందు అంతకుముందు ఆయన పా పార్టీ పెట్టక ముందు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యారు, చాలా రోజులు జైల్లో ఉన్నారు. కానీ ఇక్కడ ఢిల్లీ సీఎం ఏకంగా అయిన ఒక ముఖ్యమంత్రి, రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఈ పార్టీ ఉంది, ఒక పక్క ఢిల్లీ, ఒక పక్క పంజాబ్. కానీ ఈయన ఈయనకి ఇప్పటికీ బయటికి రాలేకపోతున్నారు అరెస్ట్ అయ్యి. కాకపోతే కోర్టు చెప్పింది, అంటే ఒక రకంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది ఈ పిటిషన్ విచారణ సందర్భంగా. సీఎంకు ఒక న్యాయం, సామాన్యులకు ఒక న్యాయం అనేది ఉండదు, చట్టం ముందు అందరూ సమానమే అనేది. సీఎం అయినంత మాత్రాన ప్రత్యేక హక్కులేమీ ఉండవు, విచారణ ఎలా సాగాలో నిందితుడు చెప్పాల్సిన పని లేదు, నిందితుడు వీలును బట్టి విచారణ జరపడం సాధ్యం కాదు అని కోర్టు వ్యాఖ్యానించడం నిజంగా ఇది కేజ్రీవాల్కి ఊహించని దెబ్బ అని చెప్పాలి. ఎందుకంటే కవిత అరెస్ట్ అయ్యింది, కవితకి బెయిల్ రాలేదు రాలేదు కవితకి బెయిల్ నిరాకరించారు, తోసిపుచ్చారు బెయిల్ పిటిషన్ అంటే ఓకే, ఆమె ఒక ఎమ్మెల్సీ, ఆమె కూడా మాజీ సీఎం కూతురు. కానీ ఇక్కడ నేరుగా సీఎం అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతుందంటే చట్టం ముందు కోర్టు చెప్పినట్టు అందరూ సమానమే, ఎవరికి స్పెషల్ ఎగ్జామ్షన్స్ ఏముండవు, ప్రత్యేక మినహాయింపులు ఏముండవు. అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా వెళ్ళి జైల్లో కూర్చున్నారు. ఓకే, ఆయన అక్కడి నుంచే పరిపాలన చేస్తున్నారా ఏంటి అనేది అదంతా సెకండరీ. ఓకే, కాకపోతే ఇటువంటి పరిస్థితి ఎదురైన నేపథ్యంలో what next, ఏం చేస్తారు అంటే ఇన్ని రోజులని జైల్లో ఉంటే ఆయన ఏమన్నా గద్దె దింపుతారా, అక్కడ మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయా, అంటే చట్టంలో ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా అదైతే నాకు తెలియదు. కానీ సోషల్ మీడియాలో ఇప్పుడు ఇటువంటివే చాలా డౌట్స్ అయితే రేజ్ అవుతున్నాయి. ఒక ముఖ్యమంత్రి ఇంకా పరిపాలన చేయకుండా ఆయన కంప్లీట్గా ఒక అవినీతి పరుడు అని చెప్పి ఆయన విచారణ పేరుతో ఇంకా జైల్లోనూ పెడితే ఇంకా ఆయన ఒక గుడ్ గవర్నెన్స్ అందించగలరని చెప్పి ఎలా అని అనుకోవాలి? ప్రజల్లో ఎలా నమ్మకం ఉంటుంది రేపొద్దున్న? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అరెస్ట్ అయ్యారంటే అది వేరే విషయం, అధికారంలో ఉన్నప్పుడే అరెస్ట్ అయ్యి విచారణ చేస్తున్నారు అంటే ఇక కేజ్రీవాల్కి వచ్చిన కష్టం మామూలుది కాదు. ఒక రకంగా ఆయన చుక్కలు చూస్తున్నారు, మరి చూస్తున్నారా చూపిస్తున్నారు, ఏది ఏమైనా ఇది దేనికి సంకేతం, దీన్ని బట్టి ఎటువంటి లెసన్ నేర్చుకోవాలి రాజకీయ నాయకులు, ఆలోచించుకోవాలి.